విశాల జిల్లా గాజువాక అరవై ఐదవ వార్డు రాజీవ్ మార్గంలో శ్రీ నవదుర్గ యూత్ ఆధ్వర్యంలో దుర్గాదేవి శరన్నవరాత్రి వేడుకలకు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో రాటవేసే కార్యక్రమాన్ని నిర్వాహకులు చేపట్టారు. పూజా మహోత్సవంలో ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు పాల్గొన్నారు. నేటి యువత ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలి అని సూచించారు. కార్యక్రమంలో నాయకులు బైపెల్లి గాంధీ, రట్టి వాసు, సింగంపల్లి దేముడు, కాలనీ మహిళలు, కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజీవ్ మార్గ్ సమీపమైన గత పది సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ నవదుర్గ యూత్ సభ్యులందరూ ఈ దుర్గా నవరాత్రులు విశిష్ట పూజలతో తొమ్మిది రోజులు కూడా ఏదైతే విజయవాడలో అమ్మవారి అవతారాలు చేస్తారో దానికి ధీటుగా ఇక్కడ దుర్గాదేవి, విజయవాడ దుర్గాదేవి ఏ విధంగా అయితే అలంకరింప జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా అలంకరణ చేసి, మరి ముఖ్యంగా అక్కడ గురుస్వామి గారు దాంట్లో లీలమై ఈ పూజకి నేను ఒక గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి రావడం జరుగుతూ ఉన్నది. వచ్చిన ప్రతి భక్తుడు కూడా దానికి అమ్మవారు ఇక్కడ కొలువుండేట విధంగా ఆ రోజు సాయంత్రం పూట పూజలు జరుగుతూ ఉంటాయి. దానికి ముందుగా ఈ నవదుర్గ యూత్ కమిటీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ మంచి కార్యక్రమంలో, ఈ దైవ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు వీరందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.